ఏమిటి పెంటయ్యా నువ్వనేది? నువ్వు ఎన్నికల్లో నిలబడతావా అంటే నాకు అపోజిషన్ వచ్చేస్తున్నావు అన్నమాట.
తప్ప
ఎత్తేస్తా ఎత్తేస్తా, ఎన్ని కాసులు అవతారం ఎత్తి నిన్ను అమాంతం మింగేస్తాను, జాగ్రత్త.
ఎత్తై నువ్వు ఒక్కడవే ఎత్తగలను అనుకుంటున్నావేమో, నేను ఎత్తగలను అవతారం.
ఏమెత్తుతావయ్యా అవతారం?
ఏమెత్తుతానా? జనం పది మందిని సెంటర్లోకి పిలిపించి హిట్లర్ రాఘవయ్య గారు అమ్మాయిని రాముడు గాడు హిట్లర్ గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో, ఓట్లేయడం కాదు కొత్త మీద జల్లకాయలు పడిపోతాయి.
అది కూడా చూద్దాం. చెప్పు వెళ్ళి, నా కూతుర్ని ఒకసారి కాదు వంద సార్లు ముద్దెట్టుకున్నాడని చెప్పు, నన్ను కూడా ముద్దెట్టుకున్నాడని చెప్పు. చూడు తముకు ఏం చెప్పు, పులివేషాలు కట్టించి ఊరేగించి మరీ చెప్పు.
అలాగే అలాగే చెప్తాను. ఇదిగో ఈ కొంపకి రావడం ఇదే ఆఖరిసారి.
నేను రానివ్వడం కూడా ఇదే ఆఖరిసారి.
ఈసారి నీకేమైనా పని ఉంటే ఆ పంచాయతీ బోర్డు ఆఫీస్కి వచ్చి కలుసుకో.
ఇక పంచాయతీ బోర్డుకి జన్మలో వెళ్ళావయ్యా, నీకున్న చెడ్డ పేరు నీకు తెలీదు.
నాకు తెలుసు, నీకన్నా నాకు మంచి పేరే ఉంది.
ఆ
రాము, కాసేపట్లో వంట అయిపోతుంది, నువ్వు భోంచేసే వెళ్ళు.
ఈ పనులన్నీ నేను ఎత్తినేసుకుని ఎందుకు శ్రమపడ్డాం?
ఇందులో శ్రమే ఉంది రాము. ఇష్టమైన మనిషికి సహాయం చేయటంలో ఆనందం ఉంటుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే మీ నాన్నగారు ఏమంటారు?
ఏమంటాను బాబు, నా కూతురుని చూసి గర్వపడిపోతున్నానంటాను, ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నానంటాను.
రాఘయ్య గారు.
రాము, కులం మతం ఆస్తి అంతస్తు అనే పొరలు కంపి బ్లైండ్ విధవన్ అయిపోయినాయా. చి చి చి, నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుందయ్యా. చూడు, ఇక నుంచి ఆ ఆ మహాత్మా గాంధీ అడుగుజాడలో నడవదలుచుకున్నాను. బాబు, నా కూతురు నేను ఇంటి పని పాచి పని అన్నీ చేసేస్తాం. ఇవైపోయాక నీ బట్టలు ఉతికేస్తాను, తర్వాత అంట్లు తోమేస్తాను, తర్వాత నువ్వు ఏం చెప్తే చేసేస్తానయ్యా. అంతే కదా రాము, నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి నాకు ఓ చరిత్ర ఉందని నిరూపించుకుంటాను.
నాన్న, మీరు చెప్పేది?
అవునమ్మా, ఈ హిట్లర్ రాఘవయ్య ఇక నుంచి బుద్ధుడు రాఘవయ్య అయిపోతాడు. అందుకు నిదర్శనంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను.